Welcome to Vision T V news. Vision T V news కు స్వాగతం. రైతు బజార్ను ప్రారంభించిన ఎమ్మెల్యే రాజగోపాల్ తాతయ్య రైతులు పండించిన కూరగాయలను వారే స్వయంగా అమ్ముకునే విధంగా అదనంగా మరొక రైతు బజార్ను ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే sriram rajgopal తాతయ్య తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట పట్టణంలోని చెరువు బజార్లో ఏర్పాటు చేసిన రెండవ రైతు బజార్ను స్థానిక మున్సిపల్ చైర్మన్ రంగాపురం రాఘవేంద్రరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ సుబ్బారావులతో కలిసి తాతయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడుతూ జగ్గయ్యపేటలో ఉన్న పాత రైతు బజార్లో రైతులకు కౌంటర్లు సరిపోకపోవడంతో రైతుల కోరిక మేరకు అదనంగా మరొక రైతు బజార్ ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. ముఖ్యంగా రైతులు పండించిన పంట రైతులే అమ్ముకోవడం ద్వారా వారికి సరైన గిట్టుబాటు రావడం జరుగుతుందని తెలిపారు. ప్రజలు కూడా రైతుల ద్వారా కొనుగోలు చేయడం వల్ల కూరగాయలు తక్కువ ధరకు దొరుకుతున్నాయని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Nukala Kumar Raja, పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మేకా వెంకటేశ్వర్లు, మాజీ municipal floor leader Yelamanchili Raghava, పట్టణ తెలుగుదేశం పార్టీ సెక్రటరీ మైనేని రాధాకృష్ణ మరియు వార్డు కౌన్సిలర్స్ కన్నెబోయిన రామలక్ష్మి, కంచేటి గీతారాణి, సంగెపు బుజ్జిబాబు, పేరం సైదేశ్వరరావు, ఇర్రి నరసింహారావు, నకిరికంటి వెంకట్, సామినేని మనోహర్, వేదులపురి సైదా, కర్ల జోజీ మరియు అధికారులు, ఇతర నాయకులు పాల్గొన్నారు.
రైతు బజారు ఏదైతే ఎగ్జిస్టింగ్ రైతు బజారు గవర్నమెంట్ హాస్పిటల్ ఆపోజిట్ ఉన్న రైతు బజార్లో ఉన్న కౌంటర్లో ప్లేస్ సరిపోవడం వలన రైతులు ఎక్కువ ఒత్తిడి చేస్తా ఉన్నారు. అదేవిధంగా పొదుపు సంఘ గ్రూపులు కూడా కౌంటర్ కావాలని చెప్పి ఒత్తిడి చేస్తే ఉన్న కౌంటరు సరిపోకపోవడం వలన ఆ రైతు బజార్లో ఇక్కడ ఇంకో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది. దీంట్లో కూడా అరవై నాలుగు మందికి రైతులు కావచ్చు, పొదుపు సంఘ మహిళలు కావచ్చు, వాళ్ళకి ఇవ్వడం జరిగింది. లేక రైతులు ఇచ్చిన రైతు కార్డు ఉన్నోడికి ఇవ్వడం జరిగింది. గతంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం అధికారం ఉన్నప్పుడే రైతు బజార్లు ఏర్పాటు చేశారు. కూరగాయలు మరి నిజంగా అమ్ముకోవాలంటే ఒకవైపు రైతులు అమ్ముకోవాలి తక్కువ రేటు, లేకపోతే కస్టమర్కి ఎక్కువ రేటు పడతా ఉంది. ఆ విధంగా కూడా రైతు బజారు ఏర్పాటు చేయడం వలన రైతు స్వయంగా అమ్ముకోవటం వలన రైతుకు గిట్టుబాటు ధర వస్తుంది. అదేవిధంగా కొనుక్కునే కన్జ్యూమర్కి కూడా సరైన ధరలు వస్తాయని చెప్పి ఏర్పాటు చేసినటువంటి రైతు బజార్ని ఆ రోజు మన చంద్రబాబు నాయుడు ఆలోచన ఏదైతే ఉందో అదే కొనసాగిస్తూ సాగిస్తా ఉన్నాం. ఇంకా ఏదైనా నిత్యావసర వస్తువులు, ఉల్లిపాయలు కావచ్చు, లేక రైస్ కావచ్చు, ధరలు పెరిగినప్పుడు కందిపప్పు అయినా సరే ప్రభుత్వం రైతు బజార్ ద్వారా సప్లై చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతు బజార్ కూడా ఈరోజు ప్రత్యేకంగా ఓపెన్ చేసాం. ఈ సెకండ్ రైతు బజార్లో కూడా కావాల్సిన సౌకర్యం మొత్తం కల్పిస్తూ రైతులకు ఎటువంటి పరిస్థితుల్లో బయట అమ్ముకోకుండా రైతు బజార్లో కొనుక్కునే విధంగా, అదేవిధంగా కన్జ్యూమర్స్ కూడా ధర ఎక్కువ పడకుండా విజయవాడ రైతు బజార్లో ఏదైతే మార్కెట్ ఉంటుందో ఆన్లైన్ రేటు ప్రకారం ఏర్పాటు చేస్తారు. ఒకరోజు పంట ఎక్కువనప్పుడు ధరలు కూడా తగ్గడానికి అవకాశం ఉంది. ఏదైనా మన పంట కాకుండా ఇతర బయట నుంచి తీసుకొచ్చినప్పుడు కొంత ధరలు ఎక్కువ ఉంటాయి తప్ప విజయవాడ రైతు మార్కెట్లో ఏదైతే ధర ప్రైస్ ఉంటుందో అదే ప్రైస్ ప్రకారం ఇక్కడ అమ్మడం జరుగుతుంది.